గుండె ఒక్కసారి ఆగిపోయిందంటే జీవితం ఆగిపోయినట్లే. కానీ ఒక్కరోజులో మన గుండె పంపేది ఏడు వేలు లీటర్ల రక్తం. అంటే ప్రతి నిమిషం బ్లడ్తో మన శరీరం నిండిపోతుంటుంది. మనది అలా అయితే బుల్లి చీమ గుండె, భారీ ఏనుగు గుండె, తిమింగలం గుండె అయితే వాటి హార్ట్ బీట్ వెనుక పవర్ ఏంటి? ఈ వీడియోలో మీరు తెలుసుకోబోతున్నారు. మానవ గుండె ఎంత గొప్పది అంటే దేహానికి జీవం ఇచ్చే శక్తి కేంద్రం అది మన గుండె. మానవ గుండెలో నాలుగు ఛాంబర్ల ఉంటాయి: లెఫ్ట్, రైట్ ఏట్రియం, వెంట్రికల్. ప్రతి నిమిషం సగటున ఐదు లీటర్లు రక్తం పంపిస్తుంది. రోజుకి సుమారు ఏడు వేల రెండు వందల లీటర్లు. రక్తం ప్రయాణించే నాళాల పొడవు తొంభై ఆరు వేల కిలోమీటర్లు. ఇది భూమి చుట్టూ రెండు పాయింట్ ఐదు సార్లు తిరిగినంత దూరం. ఒక ఆరోగ్యమైన మానవ గుండె సాధారణంగా ప్రతి నిమిషం అరవై నుండి ఒక వంద సార్లు కొడుతుంది. జీవిత కాలంలో గుండె మూడు వందలు కోట్ల సార్లు కొడుతుంది. ఇంకొన్ని ఆసక్తికరమైన ఫ్యాక్ట్స్. ఒక్క గంటలో గుండె మన శరీరాన్ని సుమారు మూడు సార్లు రక్తంతో చుట్టేస్తుంది. అది ఒక చిన్న పంపులాగా పనిచేస్తూ ప్రతి కణానికి ప్రాణం అందిస్తుంది. మనం నిద్రలో ఉన్నప్పుడు కూడా అది బద్ధకంగా ఉండదు. మన మాటలు ఆగవచ్చు, కానీ గుండె కొట్టుకోవడం ఆగదు. మనిషి గుండె పరిమాణంలో చిన్నదైనా పనితీరులో అద్భుతం. తొంభై ఆరు వేల కిలోమీటర్లు రక్త ప్రవాహంతో ప్రతి క్షణం జీవితాన్ని ముందుకు నడిపించేది ఇదే. మన గుండె ప్రతి స్పందన మన జీవితం సాగించేందుకు ఉన్న మూలశక్తి. ఏనుగు గుండె శక్తికి నిదర్శనం. ప్రపంచంలోని భూప్రకంపనల వలె బలమైన హృదయం అది ఏనుగుదే. ఏనుగు గుండె బరువు సగటుగా ఇరవై కిలోల దాకా ఉంటుంది. ప్రతి నిమిషం ముప్పై నుండి ముప్పై ఐదు లీటర్లు రక్తం పంపగలదు. రోజుకి యాభై వేలు లీటర్లు. ఇది ఒక చిన్న నీటి ట్యాంకు అంత రక్తం. గుండె beat thirty beats per minute. రక్తనాళాల పొడవు ఒక లక్ష కిలోమీటర్లు. ఇది మనిషి కన్నా ఎక్కువ. ఒక్కసారి గుండె స్పందన చప్పుడే శక్తిని తెలియజేస్తుంది. ఈ గుండె దాని శరీరానికి అవసరమైన ఆక్సిజన్, శక్తిని అసాధారణమైన స్థిరత్వంతో పంపుతుంది. అదే సమయంలో కూడా ఏనుగు గుండె బీట్ ఎక్కువ కదలదు, ఎందుకంటే అది తొందరపాటు పని కాదు, శక్తిని నిలుపుకోవడానికే. ఏనుగు గుండె బీట్స్ పెద్దవి, బలమైనవి, కానీ నిదానంగా కొడతాయి. అదే దాని సహజమైన శక్తికి రహస్యం. ఏనుగును చూసి కదలకపోయే శిల్పంలా అనిపించొచ్చు, కానీ దాని గుండె ప్రతి స్పందనతో శరీరాన్ని బలంగా నడిపిస్తూ ఉంటుంది. బలం, సహనం, స్థిరత ఈ మూడు దానిలో మూర్చిపోయాయి. దాని గుండె బీట్లో. బ్లూ వేల్ గుండె. ఇది గుండె కాదు, మహాశక్తి కేంద్రం. ప్రపంచంలోనే అతిపెద్ద జీవికి అతిపెద్ద హృదయం. బ్లూ వేల్ గుండె బరువు సుమారు నూట ఎనభై కిలోలు. ఒక్క గుండె బీట్తోనే ఏకంగా రెండు వందల ఇరవై లీటర్ల రక్తాన్ని పంపగలదు. ప్రతి నిమిషం మూడొందల యాభై లీటర్ల రక్తాన్ని పంపగలదు. రోజుకి సుమారు ఐదు లక్షల లీటర్ల రక్తాన్ని పంపగలదు. రక్తనాళాల పొడవు లక్ష యాభై వేల కిలోమీటర్లు ఉంటుంది. గుండె beat rate two to ten beats per minutes మాత్రమే. శ్వాస తీసుకునేటప్పుడు గుండె కొట్టే వేగం తక్కువవుతుంది. దీన్ని బ్రెడికార్డియా అంటారు. ఇంకొన్ని ఆసక్తికరమైన ఫ్యాక్ట్స్. బ్లూవేల్ గుండె ధ్వని మూడు కిలోమీటర్ల దూరం వరకు వినిపించగలదు. గుండె నాళాల వెడల్పు ఒక చిన్నపిల్ల తల సులభంగా దూరిపోయేంత విస్తీర్ణంలో ఉంటుంది. గుండెపై శస్త్రచికిత్స చేయాలంటే ఛాతీని తెరిచి భారీ యంత్రాల మధ్య నిపుణుల సాయంతో శ్రమతో కూడిన ప్రక్రియను ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఒక్క గుండెతోనే సగం మిలియన్ లీటర్ల రక్తాన్ని పంపగల శక్తి. అందుకే ఇది శాస్త్రానికి ఒక ఆశ్చర్యకరమైన అద్భుతం. తిమింగల గుండె. గుండె అనే మాటకు అసలైన అర్థం ఇస్తుంది. ఒక్క బీట్తోనే వందల లీటర్ల రక్తాన్ని సముద్రపు లోతుల్లోంచి శరీరాంతం వరకు పంపుతుంది. ఇది కేవలం ఒక జీవికి చెందిన గుండె కాదు, ఒక సముద్రానికే జీవం ఇచ్చే శక్తి కేంద్రం. వేగానికి మించిన హృదయం ఏదైనా ఉంటే అది హమ్మింగ్ బర్డ్దే. ఒక్కో గుండె బీట్తో జీవం నిండేలా శరీరానికి శక్తిని పంపించే ప్రపంచ రికార్డు ఈ పక్షికి మాత్రమే సాధ్యం. గుండె బీట్ స్పీడ్ సగటుగా ఒక వెయ్యి రెండు వందలు బీపీఎం. ప్రతి సెకనుకు ఇరవై సార్లు. ప్రతి నిమిషం పది మిల్లీ లీటర్లు. రోజుకి పద్నాలుగు పాయింట్ నాలుగు లీటర్లు. రక్తనాళాల పొడవు సుమారు మూడు కిలోమీటర్లు. చిన్న శరీరానికే సరిపడే network. Interesting facts. Hummingbird గుండె వేగం ఒక జెట్ మోటార్ లాగా పనిచేస్తుంది. రోజంతా పుష్పాల వద్ద మధాన్ని శోషించేందుకు ఇది వేలసార్లు శక్తిని కలిగిస్తుంది. నిద్రపోయే సమయంలో కూడా గుండె వేగంగా పనిచేస్తూనే ఉంటుంది. ఇది నిశ్శబ్దంగా కనపడే వేగానికి హృదయ బీట్లే బలమైన శబ్దం. ఇంత చిన్న శరీరం కాని హమ్మింగ్ బర్డ్ గుండె వేగం ఒక జీవశాస్త్ర అద్భుతం. వేగం, ఉత్సాహం, చురుకుదనం ఇవన్నీ ఒక్క గుండె బీట్ల మీదే ఆధారపడి ఉంటాయి. ఈ పక్షికి జీవితం అంటే నాన్ స్టాప్ ఎనర్జీ, అదే దాని గుండె తత్వం. గుర్రం గుండె వేగానికి వెనుక శక్తి. గుర్రం పరుగులు చూస్తే ఆశ్చర్యపడతాం, కానీ ఆ వేగానికి మూలం దాని గుండె బీట్. గుండె బరువు సగటుగా నాలుగు పాయింట్ ఐదు కిలోలు.
ప్రతి నిమిషం సుమారు ముప్పై ఎనిమిది లీటర్ల రక్తం. రోజుకి సుమారు యాభై వేల లీటర్లు. రక్తనాళాల పొడవు డెబ్బై ఐదు వేల కిలోమీటర్లు. గుర్రం గుండె బీట్ స్పీడ్ నార్మల్ స్థితిలో ఇరవై ఎనిమిది నుంచి నలభై నాలుగు వరకు బీట్లు ప్రతి నిమిషం. పరిగెత్తే సమయంలో రెండు వందలు బీపీఎం వరకు పెరగవచ్చు. గుర్రం శాంతంగా ఉన్నప్పుడు దాని గుండె నెమ్మదిగా సుమారు ముప్పై సార్లు నిమిషానికి కొట్టుకుంటుంది. కాని అదే గుర్రం పరిగెత్తడం ప్రారంభిస్తే గుండె వేగం రెండు వందల నలభై బీపీఎం దాకా దూసుకెళుతుంది. ఇది శక్తివంతమైన ఒక సహజమైన మోటార్ లాంటి గుండె. ఇంకొన్ని ఆసక్తికరమైన విషయాలు: గుర్రం శరీరంలోని ప్రతి కణానికి వేగంగా ఆక్సిజన్ను చేరుస్తుంది. వేగం తగ్గకుండా ఉండాలంటే గుండె పనిచేయాల్సిన స్థాయి అంతుపట్టదు. గుర్రాల స్టామినా అంతా వెంటనే రక్తాన్ని పంపించగల గుండె శక్తిపై ఆధారపడి ఉంటుంది. రేసింగ్ గుర్రాల గుండె బీట్ ఒక్క నిమిషంలో నాలుగు సార్లు ఎక్కువ వేగంతో కొట్టవచ్చు. ఇది అసాధారణమైన ఉత్సాహ శక్తికి నిదర్శనం. గుర్రం అంటే కేవలం వేగం కాదు, ఒక శరీరం అంతా ఉత్సాహాన్ని నింపే గుండె. రక్తాన్ని అసాధారణ వేగంతో పంపిస్తూ దాని ప్రతి అడుగు శక్తివంతంగా ముందుకు నడిపించేది ఈ గుండె బీట్. జిరాఫ్ గుండె ఎత్తైన జీవానికి శక్తినిచ్చే శక్తి కేంద్రం. ఎత్తైన మెడకి రక్తాన్ని పైకి పంపడం అంత సులువు కాదు. కాని అది సాధ్యమవుతోంది ఒక ప్రెషర్ మాస్టర్ అయిన గుండె వల్లే. జిరాఫ్ గుండె బరువు సుమారు పదకొండు కిలోలు. ప్రతి నిమిషం పదహారు లీటర్లు. రోజుకి ఇరవై మూడు వేల లీటర్ల రక్తం ప్రయాణించే మొత్తం పొడవు అరవై వేల కిలోమీటర్లు. గుండె బీట్ స్పీడ్ నలభై నుండి తొంభై బీపీఎం. ఇంట్రెస్టింగ్ facts: జిరాఫ్ గుండె సుమారు రెండు మీటర్ల ఎత్తులో ఉన్న మెదడుకు రక్తాన్ని స్థిరంగా పంపించాల్సి ఉంటుంది. అది నిజంగా అద్భుతమైన శక్తి ప్రయోగం. రక్తం తిరిగి దిగువకు వస్తున్నప్పుడు వెనుక రక్త ప్రవాహాన్ని నియంత్రించేందుకు స్పెషల్ వాల్వ్స్ ఉంటాయి. మెడపై ఒత్తిడి రాకుండా ఉండేందుకు గుండెతో పాటు రక్తనాళాల నిర్మాణం విశేషంగా అనుకూలంగా అభివృద్ధి చెందింది. ఇతర జంతువులతో పోలిస్తే జిరాఫ్ గుండె హై ప్రెషర్ పంప్ లాగా పనిచేస్తుంది. అదే దాని జీవన రహస్యం. ఎత్తైన మెదడుకు రక్తాన్ని పంపించాలంటే గుండె కూడా అదే స్థాయిలో శక్తివంతంగా పనిచేయాలి. జిరాఫ్ గుండె అనేది దాని శరీర నిర్మాణానికి అద్భుతమైన సమాధానం. ప్రెషర్, కంట్రోల్, స్టామినా అన్నీ కలగలసిన అసాధారణ శక్తి కేంద్రం. కుక్క గుండె విశ్వాసానికి ఉన్న శక్తి కేంద్రం. కుక్క అంటే ప్రేమ, నమ్మకం, శ్రద్ధ.
కానీ ఆ అమితమైన శక్తి ఎక్కడిది తెలుసా? అది దాని గుండెలో దాగి ఉంటుంది. గుండె బీట్ స్పీడ్ అరవై నూట నలభై బీపీఎం. జాతిని బట్టి మారుతుంది. ప్రతి నిమిషానికి రక్త ప్రసరణ ఒకటి రెండు లీటర్లు. రోజుకు మొత్తంగా సుమారు రెండు వేల ఐదు వందలు లీటర్ల రక్త ప్రసరణ. రక్తనాళాల పొడవు పదిహేను వేల కిలోమీటర్లు. ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్: చిన్న జాతుల కుక్కలకు గుండె వేగం ఎక్కువ, పెద్దవాటికి తక్కువ. శరీరం ఎంత యాక్టివ్గా ఉన్నా గుండె స్థిరంగా పనిచేస్తుంది. మానవ హృదయంతో పోలిస్తే ప్రేమలో నిండి ఉండే గుండె అనిపించేది కుక్కదే. కుక్క గుండె అది కేవలం రక్తం పంపించే యంత్రం కాదు, మనపై ప్రేమను వ్యక్తపరిచే శక్తి కేంద్రం. ప్రతి నిమిషం రెండున్నర లీటర్ల రక్తాన్ని పంపిస్తూ మన జీవితాల్లో వెలుగు నింపే గుండె ఇది. పిల్లి గుండె శాంతంగా కొట్టుకునే శక్తివంతమైన హృదయం. పిల్లి ప్రశాంతంగా నడుస్తోంది అనుకుంటాం, కానీ లోపల జరిగే గుండె పనితనం అసాధారణం. పిల్లి గుండె ప్రతి నిమిషం నూట నలభై నుండి రెండు వందల ఇరవై సార్లు కొట్టుకుంటుంది. ప్రతి నిమిషం సుమారు అరవై మిల్లీ లీటర్లు. రోజుకి సుమారు ఎనభై ఐదు లీటర్లు. రక్తనాళాల పొడవు సుమారు రెండు వేల కిలోమీటర్లు. ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్: పిల్లుల గుండె వేగం వయసును బట్టి మారుతుంది. వ్యాయామం చేసినప్పుడు గుండె స్పందన వేగం రెండు వందల యాభై బీపీఎం దాకా చేరవచ్చు. శరీర నిర్మాణానికి అనుగుణంగా గుండె స్పందన నెమ్మదిగా అయినా స్థిరంగా, సమర్థవంతంగా పనిచేస్తుంది. ఇది మేధోమత్తాన్ని కలిపిన శరీరం, అందుకే చిన్నదైనా గుండె పెద్ద పని చేస్తుంది. ప్రతి నిమిషం రెండు వందల సార్లు కొట్టే పిల్లి గుండె ఓ మృదువైన శక్తి కేంద్రం. అది మ్రోగుతూనే ఉంటుంది, ప్రేమగా, శాంతంగా, కానీ జీవితం అందించడంలో ఏమాత్రం తగ్గదు. చీమ గుండె చిన్నదైనా విశేషంగా పనిచేసే యంత్రం. చీమ అంటే చిన్నదే కదా, కానీ దాని చిన్న శరీరంలోనూ జీవాన్ని నడిపించే ప్రత్యేకమైన సర్క్యులేటరీ వ్యవస్థ ఉంటుంది. మనకు ఉన్నట్టు పూర్తిగా బంద్ సర్క్యులేటరీ సిస్టంతో ఉండదు, కానీ దాని అవసరాలకు తగ్గట్టుగా ప్రత్యేకంగా రూపొందిన వ్యవస్థ ఉంటుంది. చీమలో గుండె లాంటి నిర్మాణం ఉంటుంది. దీన్ని డోర్సల్ వెసెల్ అంటారు. ఇది బాడీ వెనుక భాగం నుంచి ముందు భాగం వరకు నడుస్తుంది, పొడవుగా ఉంటుంది. ఇది మన రక్తం లాంటి ద్రవమైన హీమోలింఫ్ హీమోలింఫ్ ని శరీరంలోకి పంపుతుంది. ఈ హీమోలింఫ్ శరీరం అంతటా స్వేచ్ఛగా స్లాష్ అవుతుంది, అంటే రక్తనాళాలు లేకుండానే సులభంగా అన్ని భాగాల్లోకి ప్రవహిస్తుంది. ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్: చీమ గుండె గరిష్టంగా రెండు వందల యాభై బీపీఎం స్పీడ్కి కూడా కొట్టవచ్చు.
ఇది ఓపెన్ సర్క్యులేటరీ వ్యవస్థ. అర్థం, బ్లడ్ను కంట్రోల్ చేయటానికి రక్తనాళాలు లేవు. చీమలో హీమోలింఫ్ ఆక్సిజన్ క్యారీ చేయదు, శ్వాస వాయువులు ట్రకియా ద్వారా దానిని శరీరానికి అందిస్తారు. చీమ గురించి ఆశ్చర్యం కలిగించేదేంటి అంటే దాని హృదయ వ్యవస్థ సింపుల్గా ఉన్నా పనితీరు మాత్రం పర్ఫెక్ట్. చిన్న జీవికి గుండె లేకపోతే ఎలా బతుకుతుంది అనిపించవచ్చు. కానీ చీమలో హృదయ వ్యవస్థ సింపుల్ సైన్స్కి చక్కటి ఉదాహరణ. చిన్న శరీరానికి చిన్నదైనా అదే దానికి చురుకైన జీవితం ఇచ్చే శక్తి. ప్రతి గుండె పరిమాణం ఎలా ఉన్నా, వేగం ఎంతైనా దాని పని ఒక్కటే, జీవితం సాగిపోవాలనే లక్ష్యం. గుండె ఒక్కసారి కొట్టడం ఆగితే ప్రాణమే ఆగుతుంది. కాబట్టే గుండె ఒక మానవత్వపు గుర్తు, ఒక దైవిక అద్భుతం. దాని పని చూస్తే తెలిసిపోతుంది, జీవితం బయట కాదు, మన లోపలే ఉందని. గుండె బీట్లో వినిపించే ప్రతి చప్పుడు మన జీవనగాథను చెబుతూనే ఉంటుంది.